చెప్పండి.
నా పేరు ఖైరున్నిషా. నేను పలమనేరు ఇక్కడ రాజీవ్ గాంధీ నగర్ కాలేజ్ దగ్గర ఉండేది. సూర్యాంజలి SHG అని గ్రూప్లో ఉన్నాను నేను. సమైక్య వచ్చి, ఒక్క నిమిషం.
సమైక్య పేరు గుర్తు.
నా పేరు ఖైరున్నిషా. నేను పలమనేరులోనే ఉన్నాను. కాలేజ్ రోడ్లో జెండా మఠం దగ్గర ఉండేది. నేను వచ్చి సూర్యాంజలి SHG గ్రూప్లో సభ్యురాలుగా ఉన్నాను. సెకండ్ లీడర్గా కూడా ఉన్నాను. సాయిబాబా SLFలో OBగా కూడా కొన్ని రోజులు 2 సంవత్సరాలు పనిచేసినాను. CRPగా కూడా పనిచేసినాను. CRPగా పనిచేసి చిత్తూరులో వెళ్ళి ఎగ్జామ్ రాసి అక్కడ కూడా పాస్ అయ్యి వచ్చినాను. కాకపోతే నాకు ఇంటి పరిస్థితుల వల్ల ఇది జీతం తక్కువ అనేసి నేను ఆశా వర్కర్గా జాయిన్ అయినాను. అది జీతం ఎక్కువ అనేసి నేను ఇల్లు కట్టుకోవాలి అనేసి లోన్ పెడితే పొదుపులో నాకు ఇస్తాము అని చెప్పి RP, leader అందరూ గూడు పుటాని చేసేసినారు. ఆ గూడు పుటాని చేసింది ఎందుకు ఇవ్వరు అనేసి కమిషనర్ సార్తో కూడా మాట్లాడినాను నేను. కిరణ్ కుమార్ సార్ ఉన్నారు అప్పుడు, మాట్లాడినాను. సార్ COని, గుల్షన్ మేడం ఆమె CO, RP Shakeela Banu ఇద్దరు వచ్చినారు. కమిషనర్ సార్ పిలిపించినారు, అన్నీ మాట్లాడినారు. నేను చెప్పిందంతా చూసినారు సారు. బుక్స్, బ్యాంక్ బుక్ అన్నీ తీసుకొచ్చినాను. బుక్కులో, బ్యాంకు పుస్తకంలో అమౌంటే లేదు అని చెప్పినారు. కానీ దాంట్లో 1,20,000 అమౌంట్ ఉండింది. సార్ చూసినారు, కమిషనర్ సారు అడిగినారు కూడా, ఏమ్మా అమౌంట్ లేదని చెప్పినారు. ఈ అమ్మాయి పేరు రాసినారు, అకౌంట్ నెంబర్ రాసినారు, మళ్ళీ ఎందుకు అజంతా పాయింట్లో కొట్టినారు, వేరే అమ్మాయికి ఇచ్చినారు అనేసి. వాళ్ళకి ఎవరైతే లంచాలు ఇస్తారో, ఎవరైతే ఫేవర్గా మాట్లాడతారో ఆర్పీలు వాళ్ళని పెట్టుకుంటారు. ఎవరైతే కరెక్ట్గా మాట్లాడతారో వితిన్ సెకండ్స్లో వాళ్ళకి ఆలోచించకుండా తొమ్మిది మందిని ఉసిగొలుపుతారు. ఆ అమ్మాయి ఉంటే మీకు లోన్లు ఇవ్వము, పొదుపులో డబ్బులు ఇవ్వము, ఆ అమ్మాయికి మీరు అగైనెస్ట్గా ఉంటేనే మీకు ఇస్తాము అని చెప్తారు. వాళ్ళని తీసేస్తారు. ప్రస్తుతం ఇప్పటికీ మా గ్రూప్లో నలుగురిని తీసేసినారు. ఎవరైతే కరెక్ట్గా మాట్లాడతారో వాళ్ళని తీసేస్తారు. ఒక లోన్ వాళ్ళు రాసి బ్యాంక్లో తిరిగి అన్నీ చేసి వాళ్ళంటే 6,000 డిమాండ్ చేస్తారు. ఒక సభ్యురాలు 600 ఇవ్వాలి వాళ్ళకి. 1 రూపాయి, 2 రూపాయలు తగ్గినా కూడా వాళ్ళు ఇసిరి పారేస్తారు. ఇది ఆసరా డబ్బులు వస్తే ఒక్కో 200 కంపల్సరీ, ఒక సభ్యురాలు 200 ఇవ్వాలి వాళ్ళకి. 200 లేకుంటే సరేలేమ్మా, ఇంకొకసారి వచ్చినప్పుడు ఆ గ్రూప్కి వాళ్ళు ఏం రాసి ఇవ్వరు. ఇక్కడే ఉంది చూడండి, అజెండాలో ఏం చెప్తారంటే, ఈ డబ్బులు మీకు తీయొద్దు అన్నారు, లోన్కి వేసేయమన్నారు, బ్యాంక్ మేనేజర్ ఇవ్వద్దు అని చెప్పినారు, లోన్కి రికవర్ చేసేయండి అని చెప్తారు. వాళ్ళకి డబ్బులు ఇచ్చినామనుకోండి, రికవర్ చేసేది ఏముండదు, చేతికి రాసి ఇచ్చేస్తారు, అప్పటికప్పుడు అజెండా రాసి ఇచ్చేస్తారు, తీసుకోండి, విత్డ్రా చేసుకోండి అనేసి.
పెట్రోల్కి కూడా 50 రూపాయలు, కనీసం 50 రూపాయలు వాళ్ళకి ఇవ్వాలి మేము. 50 రూపాయలకి ఇస్తేనే వస్తారు. ఆ రికార్డింగ్ కూడా నా దగ్గర ఉంది. ఇది పలమనేరులో ఆర్పీలు జరుగుతూ ఉండే వాస్తవం. ఎందుకంటే ఎవరు కరెక్ట్గా మాట్లాడతారో వాళ్ళని అక్కడే తొక్కేస్తారు.
మీరు సీఎంఎంకి కంప్లైంట్ చేశారమ్మా?
నేను సీఎంకి కాదు, కమిషనర్ సార్కి, సిఓ
సీఎంఎంకు.
సీఎంఎం గారికి కంప్లైంట్ చేస్తారా అంటున్నా.
సార్కి, ఆయన పేరేమో ఉంది, ఉమేష్ సారు, ఆయనకు కూడా చెప్పినాను.
పేరు వద్దులే. ఆయన ఏమంటున్నారు?
లోనే ఆయన ఏమన్నారంటే, అన్ని వినిమా 9 మంది నీకు అగైనెస్ట్గా ఉన్నారు, నువ్వు ఒక్కటే ఉన్నావు, ఏం చేయలేము, గ్రూప్ క్యాన్సిల్ చేస్తాము అన్నారు.
ఉందా నా దగ్గర చెప్తాను.
గ్రూప్ క్యాన్సిల్ ఎందుకు చేస్తారు? నలుగురు వాళ్ళు ఏం చెప్పినారంటే సపోర్ట్గా ఉంటాను, మేము జాయిన్ అవుతాము అని నలుగురు అన్నారు. వాళ్ళు నలుగురికి బెదిరించినారు. వాళ్ళ నలుగురు కావాలంటే కూడా ఇప్పుడు సంతకాలు పెట్టిస్తారు నాకు, రాసిస్తామనేసి. ఆ గ్రూప్ దయచేసి మాకు రీఓపెన్ చేయమంటా ఉన్నాను నేను. ఇంకోటి ఏమ్రా అంటే, నేను పలమనేరులో లేనప్పుడు గ్రూప్ క్యాన్సిల్ చేసి సిఓ సార్కి చెప్పినాను, ఉమేష్ సార్కి, సార్ ఇది వాళ్ళు వేస్తూ ఉండే అకౌంట్స్ నాకు కరెక్ట్ కావడం లేదు, ఒక లోన్ క్యాన్సిల్ చేసి మొత్తం క్లియర్ చేయాలంటే బ్యాంకు నుంచి స్టేట్మెంట్ తీసుకొని రావాలి, స్టేట్మెంట్ లేకుండా ఎట్లండి తీస్తారు వాళ్ళు? ఆ స్టేట్మెంట్ మాకు చూపించలేదు. అసలు నా బుక్లో ఎప్పుడు వేస్తున్నారో అమౌంట్ కూడా తెలీదు. నాకు ఫోన్లో మెసేజ్ వస్తానే నేను బ్యాంకుకి వెళ్ళాను. ఇది ఏం సార్ అమౌంట్ అంటే, సూర్యాంజలి ఎస్హెచ్జిని క్యాన్సిల్ చేసేసినారమ్మా వాళ్ళు, చేసేసి వాళ్ళు అమౌంట్ మీ అకౌంట్కి వేసినారు, ఇక్కడైతే ఇప్పుడు ఏ అకౌంట్ లేదు. అది అండి జరిగేది. ప్రతి ఒక్కటి పక్కాగా ఆమె బ్లాక్మెయిల్ చేసినట్లే ఆమె ఆర్పి మాత్రము ప్రతి ఒక్కరికి ఒకే మాట, ఎవరు పక్కాగా కరెక్ట్గా మాట్లాడతారో వాళ్ళని అప్పటికప్పుడు తీసేస్తుంది, ఏదో ఒక సాకు.
మీరు కంప్లైంట్ చేసినారమ్మా ఇక్కడ?
ఐబీ మేడంకి, ఐబీ సార్కి కూడా చెప్పినాను, పీడీ మేడం కూడా చెప్పినాను. మేడం నాకు ఒక అర్జీ రాసిమ్మన్నారు, యాక్షన్ తీసుకుంటామని చెప్పినారండి.